Welcome to Metro Udayam news. సనాతన హిందూ ధర్మాన్ని కాపాడుకోవడం కోసం, యువతలో హిందూయిజాన్ని బలోపేతం చేయడం కోసం శ్రీరామనవమి సందర్భంగా ఆదివారం భారీ బైక్ ర్యాలీ, శ్రీరాముని శోభాయాత్ర నిర్వహించామన్నారు హిందూ సేవా సమితి అధ్యక్షుడు నాగపురి వెంకటేష్ గౌడ్. మడికొండ బ్రిడ్జ్ వద్ద డాక్టర్ తరుణ్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించిన శోభాయాత్ర కాజీపేట మీదుగా హన్మకొండ ప్రధాన రహదారుల నుండి ములుగు రోడ్, ఎంజీ రోడ్, పోచం మైదాన్, మండి బజార్ మీదుగా దుర్గేశ్వరం ఆలయం వద్ద ముగించారు. ఉదయం నుండి సాయంత్రం వరకు జై శ్రీరామ్ నినాదాలతో నగరమంతా మారుమోగించారు. ఈ సందర్భంగా వెంకటేష్ డీటీవీతో మాట్లాడుతూ మీడియా మిత్రులకు, ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు. పోలీస్ యంత్రాంగానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ హిందూ సంఘాలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి. హిందూ సేవా సమితి ఆధ్వర్యంలో ఓరుగల్లు నగరంలో అంగరంగ వైభవంగా ఇంత పెద్ద ఎత్తున హిందూ విజయ యాత్రకు విచ్చేసినటువంటి హిందూ బంధువులకు, హిందూ సోదరులకు, హిందూ అభిమానులకు అందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ రోజున నిజంగా వరంగల్లో హిందువులకు నిజంగా హిందూ విజయం వచ్చిందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవరైతే మన పవిత్ర హిందూ ధర్మాన్ని, హిందూ సంస్కృతి, హిందూ సమాజాన్ని సంరక్షిస్తారో, ఎవరైతే మన పవిత్ర హిందూ స్త్రీలను, హిందూ సమాజాన్ని, హిందూ దేవాలయాలను, హిందూ సమాజాన్ని అగౌరవపరిచే పట్ల రామ బాణాన్ని సంధిస్తారో వాళ్ళందరికీ నా శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేస్తా ఉన్నాను. రాముడు భవ్యమైన అయోధ్యలోకి మందిరంలోకి అడుగు పెట్టి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈ రోజున దేశం మొత్తం మీద కన్నుల పండుగ వాతావరణంలో రాముని యొక్క పుణ్యతిథి చైత్ర శుద్ధ నవమి రోజు రాముడు అరణ్య వాసంలోకి వెళ్ళి 14 సంవత్సరాలు అరణ్యవాసంలోకి వెళ్ళి పట్టాభిషిక్తుడైనటువంటి రోజు, అలాగే సీతారాముల కళ్యాణం జరిగినటువంటి రోజు ఇదే రోజు, రాముడు పుట్టినటువంటి రోజు, భారత గడ్డ మీద పుట్టినటువంటి ఆదర్శ ప్రాయుడు, మనందరికీ ఆరాధ్యుడు భగవాన్ శ్రీరామచంద్రుడు.
తల్లిదండ్రుల పట్ల భక్తిని, తమ్ముల పట్ల వాత్సల్యాన్ని, స్నేహితుల పట్ల స్నేహ భావజాలాన్ని మర్యాద పురుషోత్తరాముడు, సకల శాస్త్రాల కోవిదుడు, సకల గుణాభిరాముడు, సకల ప్రాణులను శ్రేయస్సును కోరినటువంటి వాడు, నమ్మిన ధర్మాన్ని ఆచరించిన వాడు, ధర్మాన్ని తప్పకుండా నిలబెట్టినటువంటి వాడు మన శ్రీరాముడు. అట్లాంటివంటి శ్రీరాముని యొక్క శోభయాత్రలు ఈ రోజున దేశం మొత్తం మీద కన్నుల పండుగగా వాతావరణంలో నిర్వహించుకుంటా ఉన్నాం మనం. చిన్న చిన్న ప్రతిమలతో, రాముని సీతారాముల విగ్రహాలతో సీతారాముల కళ్యాణం జరిపిస్తాం. సాయంత్రం తప్పకుండా రాముల వారి యొక్క కళ్యాణంకు ఊరేగింపుగా మనం బయలుదేరుతాం. అది ప్రతి ఈ దేశంలో కన్నుల పండుగ నిర్వహించుకుంటాం. అట్లాగే ఓరుగల్లులో కూడా తప్పకుండా ఇదే పద్ధతిలో ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం హిందూ విజయ యాత్ర పేరు మీద ర్యాలీ తీయాలని 15 రోజులలో మనం అనుకోవడం జరిగింది. దీనికి కష్టపడ్డటువంటి మిత్రులందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సహకరించినటువంటి ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా సోదర సోదరిమణులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా కమిషనర్ ఆఫ్ పోలీస్ గారికి, అలాగే assistant commissioner of all police stations CI గారికి, నందిరామ్ నాయక్ గారికి, మట్వాడ సిఐ తుమ్మగోపి గారికి, ప్రతి ఒక్కరికి మా యాత్రకు సహకరించినటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువులందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి యొక్క సంవత్సరం ఇలాగే మీ యొక్క శక్తి భక్తి ఈ యొక్క హిందూ విజయయాత్ర పట్ల ఉండాలని కోరుకుంటూ ఈ యాత్రని ఇక్కడికి ముగించడం జరుగుతుంది. కాబట్టి అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇంతజార్గంజ్ సిఐ సుపర్ కుమార్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం హిందూ సేవా సమితి తరఫున. తప్పకుండా వారి పూర్తి సహకారంతో ఈ ర్యాలీ విజయవంతంగా ముగించింది. కావున ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమానికి విజయవంతం చేసినటువంటి ప్రతి హిందూ బంధు సోదర సోదరిమణులందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉంది హిందూ సేవా సమితి.
ఈ యొక్క ప్రత్యేకంగా తీసుకురావడం జరిగింది. ట్రాఫిక్ సిఐ గారు కూడా ఈ అందరు రావడానికి కారణం ముఖ్యంగా ఆ రామభక్తితోటే ఇది కొనసాగింది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తా ఉన్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.